వైద్య విభాగంలో ఫార్మసిస్టుల పాత్ర చాలా కీలకమైందని వైద్యులు కొనియాడారు. ప్రపంచ ఫార్మాసిస్ట్ దినోత్సవం సందర్భంగా జిల్లా ఆసుపత్రిలో ఆయుష్ విభాగం ఫార్మాసిస్టు యూనియన్ ఆధ్వర్యంలో ఫార్మసిస్ట్ డేను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా తెలంగాణ రాష్ట్ర ఆయుష్ శాఖ అడిషనల్ డైరెక్టర్ హోమియోపతి డాక్టర్ లింగరాజు, ఆయుష్ విభాగం వరంగల్ ఆర్డీడీ డాక్టర్ ప్రమీలదేవి పాల్గొని కేక్ కట్ చేసి ఫార్మసిస్టులకు శుభాకాంక్షలు తెలిపారు. ఆయుష్ విభాగంలో పనిచేస్తున్న ఫార్మసిస్టులు మంచి సేవలందిస్తున్నారని తెలిపారు. తెలంగాణ రాష్ట్ర ఆయుష్ విభాగం ఫార్మసిస్ట్ అందరికీ ఆయుష్ విభాగం తరఫున అభినందనలు తెలిపారు. వైద్య విభాగంలో ఆయుష్ విభాగంలో ఫార్మసిస్టుల పాత్ర చాలా కీలకమని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆయుష్ విభాగం ఫార్మసిస్ట్ యూనియన్ రాష్ట్ర కార్యదర్శి న్యావనంది పురుషోత్తం, నిజామాబాద్ జిల్లా ఆయుష్ విభాగం ఇన్ఛార్జి డాక్టర్ నారాయణరావు, కామారెడ్డి ఆయుష్ విభాగం ఇన్ఛార్జి డాక్టర్ వెంకటేష్, ఆయుష్ విభాగం డిపిఎంలు, ఆయుష్ వైద్యులు, ఫార్మాసిస్టులు అందరూ పాల్గొన్నారు.
Be happy to all the Ayush department, those who are working in a long time, since a long time, in the N R H M and will be regular N R H M regular. And contact.
Rate Sir.
Lal.
Thank you.
Thank you.
Madam గారు, మీరు చెప్పాలి కదా మేడం, మీ వాయిస్.
మీరు నిజామాబాద్
నిజామాబాద్ వచ్చి.
ఫస్ట్ టైం వచ్చి.
ఇక్కడికి వచ్చినటువంటి అందరి ఫార్మసిస్టులకు మీ ఫార్మసిస్ట్ దినోత్సవ శుభాకాంక్షలు. సో మీరందరూ బాగా పనిచేస్తున్నారు. సో మన పెద్ద సారు మీ అందరికీ రెగ్యులరైజ్ చేయడానికి వెనుకుండి నడిపిస్తున్నందుకు సార్కి thank you. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు.